Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నానండి. మస్కట్లో మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. నాకైతే బాగా కోల్డ్ చేసిందండి, అందుకే వాయిస్ సరిగా లేదు. ఇగ్నోర్ చేసేసి నా చిన్న వీడియో వస్తే లాస్ట్ వరకు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కొత్తిమీర కారం అయితే చేసుకుంటున్నానండి. అందుకు ఒక కట్టను ఫ్రెష్గా ఉండే ఒక కట్ట కొత్తిమీరని అయితే తీసుకున్నాను. చాలా చాలా ఫ్రెష్గా ఉందండి కొత్తిమీర, అస్సలు కొంచెం కూడా పాడవలేదు. అలాగే రెండు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ కొత్తిమీర కారానికి ఉల్లి ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి. ఈ కొత్తిమీరను సన్నగా ముందు శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసి ఉంచుకున్నానండి. అలాగే రెండు ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఉంచుకున్నాను. కొత్తిమీర చాలా చాలా ఫ్రెష్గా ఉంటేనేనండి చాలా బాగా అనిపిస్తుంది ఏ కర్రీ లేకైనా. ఇప్పుడైతే మనము కారాన్ని అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపును అయితే కారము వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసి అయితే పక్కన ఉంచుకొని ఇప్పుడు కొత్తిమీరని అయితే కొంచెం అంత ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన పోయేవి ఇలాగా కొంచెం అంటే ఆయిల్లో ఈ విధంగా అయితే కొత్తిమీరని అంతా పొడిగా వచ్చేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. రైస్ లేకి అండ్ దోశ, చపాతీలేకి కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి కారం అయితే. ఈ కార ఈ కొత్తిమీరనంతా ఈ విధంగా పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీరను తీసి పక్కన ఉంచుకొని పోపు వేసుకుంటున్నానండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలను అయితే చితగొట్టు వేసుకున్నాను. కరివేపాకు, కొంచెం అంత జీలకర్ర, ఆవాలు వేసి ఈ విధంగా నేను ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కారం చేసుకున్నాం కదండి, ఆ కారాన్ని అంతా ఇందులో వేసి, పచ్చివే కదండి మనం మిక్సీ పట్టింది కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసి బాగా కలుపుకుంటూ మరో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, మన సింపుల్ అండ్ టేస్టీ కొత్తిమీర కారం అయితే రెడీ అయింది. చాలా చాలా బాగుందండి రైస్లోకి. ఓకేనండి, నా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తిమీర కారాన్ని డిష్ అవుట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టుకొని రూమ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు లంచ్ టైం అయింది, అందుకే రూమ్లోకి వచ్చి తింటున్నాను. ఈ కొత్తిమీర కారం రైస్లో కలుపుకొని తింటే చాలా చాలా బాగుందండి. ఓకేనండి, ఇంతేనండి నా వీడియో. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you thank you so much for watching my video.